ప్రముఖ పుణ్యక్షేత్రమైన వేములవాడ రాజన్న ఆలయంలో సోమవారం భక్తుల రద్దీ నెలకొంది. స్వామి వారికి ఇష్టమైన రోజు కావడంతో వేలాది సంఖ్యలో భక్తులు తరలివచ్చి మొక్కులు చెల్లించుకున్నారు. తొలుత ధర్మగుండంలో స్నానాలు ఆచరించి ఆ తర్వాత కోడి మొక్కులతో పాటు ఇతర మొక్కులు చెల్లించుకున్నారు. భీమనాలయం, బద్దిపోచమ్మ ఆలయంలో మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ ఈవో వినోద్ రెడ్డి ఏర్పాట్లను పరిశీలించి భక్తుల సౌకర్యాలను అడిగి తెలుసుకున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి క్షేత్రం సోమవారం భక్తులతో కిటకిటలాడింది. రాష్ట్రం నలుమూల నుంచి తరలివచ్చిన భక్తులు కళ్యాణకట్లు తలనీలాలు సమర్పించి ధర్మగుండంలో పుణ్యస్నానాలు ఆచరించి క్యూలైన్ల ద్వారా ఆలయంలోకి ప్రవేశించి స్వామివారిని దర్శించుకొని తరించారు. భారీ సంఖ్యలో భక్తులు రాజన్న ఆలయానికి తరలి రావడంతో అభిషేక పూజలను రద్దు చేశారు. కోడి మొక్కు చెల్లించుకునే భక్తులు కోడి టికెట్ క్యూలలో 2 గంటల పాటు నిరీక్షించారు. రాజన్న ఆలయంతో పాటు అనుబంధ ఆలయాలు సైతం భక్తుల రద్దీ కొనసాగింది. రాజన్నను దర్శించుకున్న భక్తులు భీమేశ్వర, బద్దిపోచమ్మ అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఆలయ ప్రాంగణాలు భక్తుల రద్దీతో కోలాహలంగా మారాయి. వాహనాలతో ఆలయ గుడి చెరువు పార్కింగ్ స్థలం కిటకిటలాడింది. సామాన్య భక్తులకు శీఘ్రంగా దర్శనం విధంగా క్షేత్రస్థాయి ఆలయాన్ని పర్యవేక్షించారు ఆలయ ఈవో కె వినోద్. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామిని సోమవారం వేల సంఖ్యలో భక్తులు దర్శించుకోవడంతో ఏర్పాట్లను దగ్గరుండి ఆయన పరిశీలించారు. దీంతో సామాన్య భక్తులకు ధర్మ దర్శనంలో లోటుపాట్లు, ఇబ్బందులు లేకుండా క్షేత్రస్థాయిలో పర్యవేక్షించారు.